చూద్దాం. అంత బ్యాచ్ చూడరు ఎట్లున్నారు ఇలా. బాబా బాబా. ఒక ఆయన కమిషను, ఒక ఆయన కాంట్రాక్ట్ దోపిడీ, ఇంకొక ఆయన జాడపత్తలేడు, ఇంకొక ఆయన ఇంకొక రోడ్ల బుక్కుడు, ఇంకొక ఆయన బియ్యం బుక్కుడు, ఇంకొకరు ఇతర రాష్ట్రాల కాంట్రాక్టులు, ఇంకొకరు మద్యంల కుంభకోణం, ఇంకొక ఆయన IT అని ఫార్మాల దోపిడీ, ఇక ఇంకొక ఆయన అదేంది ఏది ఎక్విప్మెంట్లో ఆయన దోపిడీ, ఇంకొకరేమో ఏంది అంటే మొత్తం గన్నులు పెట్టినా కూడా కాపాడుకుంటారు, ఇంకొక ఆయన బూడిది, ఇంకొక ఆయన రోడ్లు. వారవ్వా ఏమి చిత్రాలు చూస్తున్నామయ్యో ఓ దర్శక నిర్మాతలారా అనే పాటను ఎట్లా రాయాలి తెలుసా? ఏమి చిత్రాలు చూస్తున్నామయ్యో మా Telangana రాజకీయ నాయకుల ముఖాలను చూస్తుంటే వీళ్ళ ముఖాలు సల్లగుండా ఏం కనబడుతున్నాయి. బా, వీళ్ళు కేసీఆర్ లేకపోతే మంత్రి అయ్యేటోళ్ళండి. First of all Revanth Reddy ముఖ్యమంత్రి అయ్యేటోడా? ఇంపాసిబుల్ అది. ఇంకొక విషయం, బచ్చన్న, పొంగులేటి, తుమ్మల, ఉత్తము, సీతక్క, జూపల్లి, శ్రీధర్బాబు, దామోదర, కొండ, పొన్నము, రాజు ఏది కోమటిరెడ్డి, వీళ్ళందరూ అయ్యేటోళ్ళ? కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే ఇలా వీళ్ళందరూ జీరో Telangana లో. రాజకీయ ఉనికి, రాజకీయ భవిష్యత్తు లేకుండా. ఇక ఒక మంత్రి మాట్లాడుకుంటుర్రట, ఒక మంత్రి నిన్ననే ఆడియో వచ్చింది, వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో తెలుసా? అసలు నేను ఎమ్మెల్యే అయితా అనుకున్నా కానీ నా మంత్రి పదవి వస్తుందని కలలో కూడా ఊహించలే అని ఒక ఆయన. ఏ నేను మంత్రి అయినా కానీ గింత డబ్బు చూస్తా అనుకోని ఇంకొక ఆయన. ఇంకొకరు ఏమనుకుంటారు తెలుసా? ఏదేమైతుంది, మంచి వ్యవస్థలను వాడతా, ఏమైతుంది ఇంకా నాలుగు రాళ్ళు సంపాదిస్తా, ఏంది ఆ మన చుట్టుముట్టున్న ఇటు ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఈ చుట్టుముట్టుండే రాష్ట్రాలలో మంచి వ్యాపారం చేసుకుంటారు కాంట్రాక్ట్లు. చిట్టా శీత అంత లేదు, చిట్ట ఎంత ఉన్నది తెలుసా? మామూలుగా లేదు. వీళ్ళ చిట్టాలు ఇప్పితే కొడుక తల బాదుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. నేను చెప్తున్నా కదా, అసెంబ్లీ అసెంబ్లీకి అందరు సిద్ధం కావాలి. ఏం సిద్ధం అవుతారు? ఇట్లా ఊకొని ఏ బి సి డి ఆ ఆ ఈ ఈ ఉ ఊ ఏ ఏ ఐ అని ఇట్లా ప్రిపేర్ గారు ఇంట్లో ఊకొని ఇవే ప్రిపేర్ గారు. మీరు ఏం ప్రిపేర్ అవుతారు? ఏమవుతుంది అన్న వీళ్ళకి? ఏం ప్రిపేర్ అవుతారు అన్న చెప్పన్నా, ఏం ప్రిపేర్ అవుతారు? మీకు అడ్మినిస్ట్రేషన్ తెలియదాయే, జీవోలు తెలియదాయే, దాంతోపాటు సమాచారాన్ని వినరాయే, ఏం వినరాయే, ఉత్తానే ఆవేశంగా గిదే గంతమించి ఏముంటుంది? ఏం సిద్ధమవుతారు ఎప్పుడు? ఎవరు పైసలు తెచ్చుకొని పైసలు పెట్టొచ్చిన చదువులే కొందరు ఇష్టాన్ని ఏ ఏమొస్తుంది వీళ్ళతో? నాకు Telangana కు అర్థమైతలేదు. ఏ ఏం చేస్తారు వీళ్ళు Telangana ను? వీళ్ళ Telangana ను ఏం చేస్తారు నాకైతే ఇప్పటికీ అర్థమవుతలేదు. ఏం బాగు చేసిండ్రు ఆయన, మీకు దండం, తూర్పు తీరి దండం పెట్టాలి వీళ్ళకి. అసెంబ్లీకి అందరు సిద్ధం కావాలా? సిద్ధం కాదు. యుద్ధానికి బయలుదేరేటప్పుడు హో మన ఏంది సైనికులు వేసుకునే వస్త్రాలు మొత్తం సిద్ధమై ఓర్రిగా ఇట్లా నిల్చోర్రిగా.
బీఆర్ఎస్ కు కౌంటర్ ఇచ్చేందుకు సన్నద్ధం అవ్వాలి. ఏం కౌంటర్ ఇస్తారు? వాళ్ళు పద్నాలుగేళ్ళు విపక్షంలో ఉన్నారు, పదేళ్ళు అధికారంలో ఉన్నారు. ఏ శాఖలో ఏ ముచ్చట చెప్పినా లొలి లొలి చేస్తారు. మీరన్నా ప్రిపేర్ అయిపోవాలి. వాళ్ళకి ఆ ప్రిపరేషన్ వద్దు, ఏది వద్దు. వాళ్ళు ఆల్రెడీ ప్రిపేర్డ్. వాళ్ళు ఎనీ టైం నిద్ర లేచి అడిగినా హరీష్ రావు ఏం జరుగుతుంది కదా అని నిద్రలేపి అడిగినా కాళేశ్వరం, మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా అని చెప్పేస్తాడు. ktr IT అనగానే ఆ టీ హబ్ మొత్తం అమెజాన్ ఆ కంపెనీల గురించి చెప్తారు. మీరు మీరేం చెప్తారు? నాకు అర్థం, మీరేం చెప్తారు? వాళ్ళ పేర్లు చెప్తే వాళ్ళు చెప్తారు, మీరేం చెప్తారు అంటున్నా నేను. మీరేమన్నా చెప్పగలుగుతారా? జిల్లాల వారీగా మంత్రులు ఎదురు దాడికి దిగాలి. వారవ్వా బా, కొత్త చిత్రం ఇది. జిల్లాల వారీగా మంత్రులు ఎదురు దాడికి దిగాలంట. ఏ జిల్లాలో ఏమున్నదా వీళ్ళకి నాకు అర్థం కాదు. ఏం చేస్తారా వీళ్ళు? ప్రతిపక్షం అడిగే ప్రతి అంశానికి సమాధానం ఇవ్వాలి. ఆరు గ్యారెంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలు, ఎక్కడా సమాధానం ఎక్కడ చెప్పుర్రి. ktr హరీష్ రావులను సమర్థవంతంగా ఎదుర్కోవాలి. ఎంత భయం దొరు, ఎంత భయం తెలుసా? కేసీఆర్ సభకు వచ్చినా రావచ్చు, ప్రిపేర్ అవ్వలేదనే మాట రావద్దు. ప్రిపేర్ అవ్వకపోతే పీకనికి వచ్చినావు అంటాడు కేసీఆర్. డైరెక్ట్ అంటాడు, నీకు తెలియదు కేసీఆర్ గురించి. డైరెక్ట్ అంటాడు, ముఖం పట్టుకొని అంటాడు, మళ్ళీ ముఖం ముఖం పట్టుకొని అంటాడు కేసీఆర్. సభలో పాయింట్ ఆఫ్ ఆర్డర్ ముఖ్యం. మంత్రులకు సీఎం రేవంత్ క్లాస్. వాళ్ళ క్లాస్ చేసినా ఏం చేసినా వేస్ట్ రేవంత్ అన్న, నువ్వు ఒంటరి అయినావు, ఆ విషయం నాకు తెలుసు. రేవంత్ రెడ్డి విషయంలో చాలా గోప్యత ఉన్నది, నేను చెప్తున్నా. వీళ్ళు ప్రిపేర్ అయ్యొచ్చినా ప్రిపేర్ అయ్యి రాకుండా వీళ్ళు చేసేది ఏం లేదు ఆడ. వీళ్ళు ఏం చేయలేరు. నన్ను అడుగురు, నేను చెప్తా. వీళ్ళు ప్రిపేర్ అయ్యొచ్చిన అధ్యక్ష అధ్యక్ష ఇగో ఈ జీవోల ఒక్క నిమిషం అధ్యక్ష, కొంచెం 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 అధ్యక్ష ఇగో ఈ జీవోలో ఇక్కడ మా నియోజకవర్గంలో రోడ్లు వచ్చినాయి, ఇట్లా చూస్తారు. చూసినాక ఆ మైకట్ వాళ్ళ వాళ్ళు అరుస్తుర్రు అధ్యక్ష, వాళ్ళ వాళ్ళ మైకట్ మైకట్ చేయ మైకట్ కట్ చేయే చెప్పవా, మనం ఆల్రెడీ చెప్పినాం కదా. ఇదే నడుతుంది మీ సభలో. ఏం నడుతుందండి, ఏం నడుతుంది నాకు అర్థం. విపక్షానికి కరెక్ట్ వాళ్ళు మాట్లాడడానికి ఒక గంట టైం ఇస్తారా? ఏం చేస్తారు మీరు? ఏం చేయరు. నేను చెప్తున్నా, మీ వల్ల కాదు అది. కేసీఆర్ని ఎదుర్కోవడం అంటే అది అసంభవం. మీరు అనుకుంటారేమో నా గన్మెన్లే ఉన్నారు, నా పోలీసు వాళ్ళే ఉన్నారు, నా సెక్యూరిటీ ఉన్నది, నా వాళ్ళే ఉన్నారు, నా వాళ్ళే ఉన్నారు, నా వాళ్ళ నీ వాళ్ళు ఉంటే నీ వాళ్ళు ఉంటే అందరు నీ వాళ్ళు కాదు కదా. ఈ చేతుకున్న ఐదేళ్లే కరెక్ట్ ఉన్నాయి. ఎట్లా అనుకుంటావు వాళ్ళు నా వాళ్ళని? నీకేం తెలుసు ఎవరు ఎవరోల్లో? ఇక్కడ ఈ రాష్ట్రానికి సంబంధించిన డీజీపీ స్థాయి నుండి హోంగార్డ్ వరకు వ్యవస్థలో పోలీసు వాళ్ళు కేసీఆర్ను ఇష్టపడేటోళ్ళు, కేసీఆర్ పట్ల ప్రేమ ఉన్నోళ్ళు కోకొల్లలు వేలాది మంది ఉన్నారు పోలీసు వాళ్ళు. నేనే చెప్తున్నా, నేను చెప్తున్నా కదా. గీయాల పొద్దుగాలనే పోతుంటే గడ ఒక డిఎస్పీ సార్ కలిసే, రంజిత్ మంచిగా ప్రశ్నిస్తున్న ప్రభుత్వాన్ని అన్నాడు. ఎందుకన్నాడు? మీరు చేసే తప్పులను ఆయన కూడా సహించుకోలేకపోతున్నాడు. అట్లుంటది వీళ్ళ వాళ్ళ. ఇగో నేను చెప్తున్నా కదా, బీఆర్ఎస్ వాళ్ళు ఏ don't care, వాళ్ళు ఏ వాళ్ళని ఏం చేయలేరు. మీరు మీరు ఏం మీ వల్ల కాదు. అయితే ఇక్కడ ఒక ఇంకో స్టోరీ చెప్తా, మీ అందరికీ చెప్పాలి. ఇప్పుడు Telangana లో చాలా మందికి ఉన్న డౌట్లు ఇవి.
రైట్, Telangana ప్రాంత ప్రజలారా, ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి ఒక్కడే అనుకుంటున్నారా? రేవంత్ రెడ్డికి మంత్రివర్గం ఉన్నదనుకుంటున్నారా? రేవంత్ రెడ్డికి మంత్రుల సపోర్ట్ ఉన్నదనుకుంటున్నారా? రేవంత్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు సపోర్ట్ ఉంటారనుకుంటారా? లేదు, మా రేవంత్ అన్న ఉంటారండి. మూడు రంగుల జెండా వట్టి సింహమూలే కదిలినాడు అని పాడారు కదా. ఇప్పుడు అది కాదు, ఒంటరైనా రేవంతం చూసి జెండాలన్నీ మలుసుకొని పట్టుకొని పోతా ఉన్నారే నా Telangana అని వాడుకోవాలి ఇప్పుడు మీరు. ఎందుకంటే రేవంత్ రెడ్డి విషయంలో మీకు తెలియని విషయం ఏంటంటే రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో విధి విధ తన యొక్క విధులను సమర్థవంతంగా నిర్వర్తించడానికి చేసే ప్రయత్నంలో ఇగో వీళ్ళందరూ పుల్లలు పెడుతున్నారు. ఎవ్వరు వీళ్ళ పాపం ఆయనకు సపోర్ట్ చేస్తలేరు. ఏ మాటక మాట రేవంత్ రెడ్డికి వీళ్ళు ఎవ్వరు సపోర్ట్ చేస్తలేరు. అందరు సెవెంటీ ఎంఎం సినిమా చూపెట్టేటోళ్ళే. ఒకళ్ళను ముచ్చుకుంటేనేమో ఇంకొకళ్ళు ఎత్తాలి, ఇంకొకళ్ళని ముచ్చుకుంటే ఇంకొకళ్ళు ఎత్తాలి. గుర్రు గర్రు గర్రు గుర్రే, అంత గుర్రు గర్రే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి. వీళ్ళు ఏమైనా స్పష్టంగా రేవంత్ రెడ్డి సమిష్టిగా ముందుకెళ్తారడా? మీరు రేపు అసెంబ్లీ నడుస్తుంది కదా ఎల్లుండి నుంచి, ఇక చూడుర్రి, హరీష్ రావు ఆరడుగులో బుల్లెట్ దిగి గిట్ల పేపర్ పట్టుకొని స్పెట్స్ గిట్ల పెట్టిండు అనుకో, అధ్యక్ష ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు అన్నారు అనుకో, కథం అయిపోతుంది. ఇక ktr వచ్చి పేపర్ లేకుండా ఏం లేకుండా, అధ్యక్ష ఇవాళ హైదరాబాద్కు సంబంధించి డెవలప్మెంట్ ఎట్లా జరిగింది, ఎన్ని పరిశ్రమలు వచ్చి, ఏ ఏం మాట్లాడు సప్లై కూకో మేము మాట్లాడని అంటాడు. అయిపోయా. వీళ్ళు మాట్లాడరు, నేను చెప్తున్నా కదా, ఇదంతా సిండికేట్ వ్యవస్థ. పాపం రేవంత్ రెడ్డి అనేటాయన ఒక్కడు ఒంటరి అయిపోయిండు. పాపం ఏ విషయంలో ఆ విషయంలో మనం మాట్లాడుకుంటే రేవంత్ రెడ్డి అనేటాయన ఒంటరి అయిపోయిండు, ఒంటరి పక్షిలా మిగిలిపోయిండు. పాపం ఎట్లా ఎట్లుంటాడో ఏమవుతాడో ఎట్లా చేస్తాడో అని నాకే రంది అవుతుంది. ఇక అసెంబ్లీకి సిద్ధంగా సిద్ధంగా వీళ్ళకి మంచిగా సిద్ధంగా ఉన్నాయి ఏమైనా పేపర్లు.